రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మహాఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని రోజు మా గ్రామంలో బీజేపీ జెండా ఎగురవేయడం జరిగిందన్నారు. తెలంగాణలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని మరియు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. అన్ని పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి ఎంపీగా గెలిపిస్తారని, దేశంలో మళ్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అవుతున్నారని తెలిపారు. అనంతరం పార్టీ కార్యకర్త ఇంట్లో టిఫిన్ బయట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతిపాక శ్రీనివాస్, పత్తిపాక మల్లయ్య, పొంచెట్టి తిరుమల్, కోన రమేష్, దొంతుల అశోక్, దుర్శెట్టి రవి, లోకోజు సతీష్, దుర్శెట్టి రాజు, అల్లం శేఖర్, నగరం తిరుపతి, గొల్లపల్లి సాయికృష్ణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ 44వ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముందు దేశం, తరువాత పార్టీ, తరువాత కుటుంబం అనే నినాదంతో ఏర్పడి భారతీయ జనతా పార్టీలో ఉన్న సభ్యులందరూ మా కుటుంబమే అని ముందుకు వెళ్తూ గత 10 సంవత్సరాల్లో చూసుకుంటే మనం భారతదేశాన్ని ఎక్కడికి వెళ్ళినా ఎగతాళి చేసి హేళన చేసే విధంగా ఉండేది. కానీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పరిపాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత విశ్వగురువుగా మారి ఎక్కడికి వెళ్ళినా ప్రతి భారతీయుడు తల ఎత్తుకొని బతికే విధంగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దినందుకు మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అటువంటి నాయకులు ఉన్నటువంటి పార్టీలో ఉన్నందుకు గర్విస్తూ ముందు ముందు మేము కూడా బీజేపీ సైనికులుగా పనిచేసి అధికారాన్ని వెంటబెట్టుకొని ప్రజలందరికీ మంచి జరిగే విధంగా పాటుపడతామని మాటిస్తూ మరొకసారి మా భారతీయ పార్టీ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ 44వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం.